తమరు అధికారంలో లేకున్నప్పుడే జీవో నెంబర్ త్రీ అనేది తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ త్రీని తీసుకొస్తారా, లేదంటే జీవో నెంబర్ త్రీ స్థానంలో ఇంకోటి ఏదన్నా తీసుకొస్తారా సార్?
జీవో నెంబర్ త్రీ మూడు ఉద్దేశం ఏమిటంటే, జీవో నెంబర్ మూడు ఉండేటప్పుడు వందకు వంద ఉద్యోగాలు ఈ ప్రాంతంలో ఉద్యోగాలు ఈ ప్రాంతానికి చెందిన ఆదివాసులకు ఇవ్వాలనేది జీవో నెంబర్ త్రీ యొక్క ఉద్దేశం. అది వచ్చిన తర్వాత కొన్ని వేల సంఖ్యలో అటు తెలంగాణ ప్రాంతంలో ఇటు మన ప్రాంతంలో కూడా కొన్ని లక్షల సంఖ్యలో ఉద్యోగాలు స్థిరపడ్డారు స్థిరపడ్డారు కదా. అయితే ఇక్కడ న్యాయస్థానం కూడా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఆధారం చేసుకుని తీర్పు ఇచ్చింది. ఇప్పుడు వంద వందకు వంద శాతం ఉద్యోగాలు పోనీ పక్కన పెడితే యాభై శాతం ఉద్యోగాలు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు తీర్పులు ఎక్కడ లేదు కదా. మరి ప్రభుత్వం ఆ సదుపాయం అమలు చేయొచ్చు కదా. అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జీవో నెంబర్ మూడు మళ్ళీ తీసుకొస్తాం, దాని గురించి నేను ప్రయత్నం చేస్తాను, దానికోసం నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. ఒకటి. రెండవది, ఇప్పుడు ఎస్టీ కాంపోనెంట్ ప్లాన్ నిధులు ఉన్నాయి, అది మన షెడ్యూల్ ప్రాంతంలో అంటే మన ఏజెన్సీ ప్రాంతంలోనే ఖర్చు పెట్టాలి. కానీ ఆ డబ్బులంతా ఏంటి, తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పట్టుకెళ్ళిపోయింది, దారి మళ్లించాడు. తర్వాత పంచాయతీ నిధులు కూడా పట్టుకెళ్ళిపోయాడు. ఏ పంచాయతీలో బల్బు బల్బు వేయడానికి బల్బు రూపాయి డబ్బులు లేవు. డబ్బులు ఇవ్వాల్సిన గవర్నమెంట్ ఇంకా డెవలప్మెంట్కి సంబంధించిన డబ్బులు ఎత్తిపోయిన తర్వాత ఇంకేం డబ్బులు ఇస్తారు వాళ్ళు? అందుకే ఎస్టీ కాంపోనెంట్ ప్లాన్ నిధులు తీసుకొస్తే ఇక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ నిధులు ఆ రోజు మేము గవర్నమెంట్ పోట్లాడి తెచ్చింది ఆ సదుపాయం. ఒక్క మహారాష్ట్ర గవర్నమెంట్ దీన్ని అమలు చేస్తుంది, అక్కడ అమలు చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు అమలు చేయరు? అంబేద్కర్ రాసిన చట్టం ప్రకారం నిధులు ఇవ్వాలి. ఆ విధంగా అడిగితే నిధులు వచ్చింది. కానీ ఆ నిధులు ఉన్నప్పుడు ఏంటి, మనకు ఈ సిమెంట్ రోడ్లు ఉన్నాయి కదా, సిమెంట్ రోడ్లు కానీ లేదంటే ఈ డబ్బులతో మళ్ళీ ఎస్కోటలో, విశాఖపట్నంలో, చోడవరం, మా అరకువేలి అన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే డిగ్రీ కాలేజ్ ఉందో, గవర్నమెంట్ కాలేజ్ ఉందో అన్ని ప్రాంతాల్లో కూడా స్టూడెంట్స్ మేనేజ్మెంట్ అటాచ్డ్ హాస్టల్స్ బిల్డింగ్లు కట్టడం జరిగింది ఆ డబ్బులతో. ఇప్పుడు ఆ డబ్బులు పట్టుకుపోవడం వలన ఆఖరికి ఏమైపోయింది, మన పిల్లలు బట్టలు కుట్టుకూలి కూడా కుట్టుకూలి లేదు, కొబ్బరి నూనె లేదు, ఒంటికి సబ్బు లేదు, పుస్తకాలు లేవు. గతంలో ఏమున్నవి, ఆడపిల్లలకైతే బొట్టు, కాటుక, రిబ్బను, చెప్పులు, దుప్పటి, పెట్టె, పుస్తకాలు అన్ని సదుపాయాలు ఉండేవి. ఇప్పుడు అన్నీ పోయింది, అమ్మ ఒడి వచ్చింది. కాబట్టి అమ్మ ఒడి మాకు వద్దు, గతంలో ఉన్న సదుపాయాలు మాకు మళ్ళీ కావాలని అడగడానికి అసెంబ్లీకి వెళ్తున్నాం.
Thank you sir.